Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో సజీవమైన అడవి అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
రవి తన భార్య లక్ష్మి, పిల్లలు రాజు, చిన్న పాప రోషినితో కలిసి పుణె నుంచి విజయవాడకు కారులో వెళ్తున్నాడు. జర్నీ మొదట చాలా సంతోషంగా సాగింది. రోడ్ మీద కూల్ డ్రింక్స్ తాగుతూ పాటలు వేసుకుంటూ వెళ్లారు. అయితే మధ్యలో జీపీఎస్ సిగ్నల్ పోయి మార్గం తప్పిపోయారు. రవి ఏదో దారిని ఎంచుకుని వెళ్ళాడు. తనకు తెలిసినట్టు ఈ దారి షార్ట్ కట్ అయ్యుంటుంది అని చెప్పాడు. కానీ అది షార్ట్ కట్ కాదు, భయంకరమైన దారి అయి మిగిలింది. సూర్యుడు ఆస్తమించడం మొదలయ్యేసరికి దారి చుట్టూ నల్లగా ఉన్న అడవి, పొడవైన చెట్లు, ఎక్కడికక్కడ విరిగిన చెక్కల గుండ్రాలు కనిపించసాగాయి. కారు లైట్ వేసినా దారంతా దట్టమైన కొమ్మలు కప్పేసినట్లు ఉన్నాయి. లక్ష్మి భయంగా అడిగింది, రవి, ఈ దారి సరిగ్గా ఉందా? ఎందుకో గుండె దడపడుతోంది. రవి అజాగ్రత్తగా నవ్వుతూ, ఏం లేక్ కాదు, కొంచెం దూరం వెళ్ళిన తరువాత హైవే చేరిపోతాం అన్నాడు. అయితే కొంచెం దూరం వెళ్ళగానే కారుకు ఏదో తగిలి బిగ్గా ధపా అని శబ్దం వచ్చింది. వెంటనే రవి బయటికి దిగి చూడగా ఒక విరిగిన పెద్ద చెట్టు కొమ్మ దారి మీద పడి ఉంది. అది లేపడానికి ప్రయత్నిస్తున్నాడి కాని కొమ్మ బరువుగా ఉండడం వల్ల కుదరకుండా రవి ఆ చెట్టు కొమ్మను లేపడానికి ఎంతగా ప్రయత్నించినా కుదరలేదు. అంతలో చెట్ల మీదుగా ఏవో చలచల కదలికలు వినిపించాయి. ఆకుల మధ్య నుంచి ఎక్కడికక్కడ ఎర్రటి కళ్ళు మెరిసినట్లు కనిపించాయి. లక్ష్మి భయంతో కారు తలుపు వేసుకుని చిన్న పాపను బిగిగా పట్టుకుంది. రవి, దీన్ని వదిలి తిరిగి వెళ్ళుదాం. ఈ అడవి సాధారణం కాదు. రవి కూడా తలచుకున్నాడు. వెంటనే తిరగడానికి కారు స్టార్ట్ చేశాడు. కానీ ఒక్కసారిగా ఇంజిన్ ఆపేసినట్లయింది. మళ్లీ మళ్లీ కీ పెట్టినా కారు ఊపిరి పీల్చలేని పంట్లా ఆగిపోయింది. అప్పుడు బయట నుంచి గట్టిగా చెట్ల కొమ్మలు గీయబడి విరిగే శబ్దం వినిపించింది. రవి తలుపు వేసి బయటకు చూడగానే తారసపడ్డది భయంకర దృశ్యం. చెట్లు కదులుతున్నాయి. వాటి కొమ్మలు పొడుగు చేతుల్లా విరగబడి కిందకు వంగి కారును చుట్టేస్తున్నాయి. కొన్ని కొమ్మలు తలుపు విండోలను బలంగా కొట్టుతూ లోపలికి ప్రవేశించేందుకు ప్రయత్నిస్తున్నాయి. రోషిని భయంతో ఏడుస్తూ, నాన్న, నాన్న, ఇది ఎందుకు జరుగుతుంది అని విలపించింది. ఒక పెద్ద కొమ్మ నెమ్మదిగా ఆ గాజును పగలగొట్టి లోపలికి చొచ్చుకువచ్చింది.
లక్ష్మి ఆ కొమ్మను అడ్డుకోవడానికి చేతితో తిప్పగా అది ఆమె చేతిని గాటేసి రక్తం కార్చేసింది. రవి కారు తలుపు తీయబోతూ ఉండగానే మరొక కొమ్మ వచ్చి అతని కడుపుని చీల్చేసింది. ఆ రక్తం కారుతూ బయటకు వాలిపోవడం చూసి లక్ష్మి కేక వేసింది. అప్పటికే ఆ చెట్లు సజీవమై కొమ్మలతో ఆ కుటుంబాన్ని ఒక్కొక్కరుగా లాగి తీసుకెళ్లి అడవి లోతుల్లోకి మాయం చేసేశాయి. అదంతా నిశ్శబ్దమైపోయిన తరువాత రాత్రి ఆ అడవిలో ఎక్కడికక్కడ చిన్న చిన్న ఎర్రటి దీపాలు మరిగిపోతున్నట్లు కనిపించాయి. అవి ఎర్రటి కళ్ళు, ఇంకా కొత్తగా వచ్చిన వేట కోసం చూస్తున్న చెట్ల కన్నులు. తరువాతి రోజు ఫారెస్ట్ రేంజర్స్ ఆ మార్గంలో పట్రోలింగ్ చేస్తూ రవి కారును ఖాళీగా, తలుపులు విరిగిన స్థితిలో, రక్తపు మరకలతో కనుగొన్నారు. అంతా గజగజ వణికిపోయారు. ఎక్కడా ఆ కుటుంబం జాడలేదు. కానీ మట్టిలో రక్తపు దారాలు ఇంకా కనపడుతూనే ఉన్నాయి. అప్పటి నుండి ఆ అడవి రోడ్డుని ఎవరూ రాత్రి ఎప్పటికీ ప్రయాణించరు. ఎందుకంటే ఆ చెట్లు కేవలం చెట్లు కాదు, వాటికి ఆకలేస్తుంది. మనుషుల రక్తానికి.